ఆయన కూడా చిన్నప్పటి నుంచి సామాన్యమైన వారు కాదు. అసలు చాలా విచిత్రమైన బాల్యం శంకరాచార్యుల వారిది. 2 సంవత్సరాలు పూర్తయ్యేసరికి ఆయన అక్షరాలన్నీ అన్ని భాషల్లోనూ నేర్చేసుకున్నారు. అసలు మనం ఊహించలేము అలాంటి బాల్యం. మన పిల్లల్ని మనం చూస్తూ ఉంటాం కదా, శంకర్ల వారి బాల్యం అలా ఉండేది. 3 సంవత్సరాలు అయ్యేసరికి పండితులు వాళ్ళందరూ గోష్ఠి జరుపుతూ ఉంటే అక్కడికి వెళ్ళి శ్రద్ధగా కూర్చుని విని ఈయన చెప్పడం మొదలుపెట్టేవారట 3 ఏళ్లకి. అలాగనే పక్కనున్న పిల్లలందరికీ ఆ విన్నవన్నీ వచ్చి నేర్పించడం మొదలుపెట్టేవారు. అంటే ఏమిటది? ఆ రాబోయే అవతార కార్యం అదే. ఎందుకంటే ఆయనకున్న జ్ఞానాన్ని కోట్ల మందికి పంచిపెట్టే అవతార కార్యం అది. చిన్నప్పటి నుంచి 3 ఏళ్ల నుంచే మొదలుపెట్టేశారు ఆయన. చుట్టుపక్కల పిల్లలందరినీ కూర్చోబెట్టి వాళ్ళందరికీ చక్కగా జ్ఞానాన్ని బోధించేవారట మహానుభావుడు. కానీ దురదృష్టం ఏమైందంటే ఆయనకి అంత చిన్న వయస్సులో ఉన్నప్పుడే వాళ్ళ తండ్రి గారు కాలం చేశారు. ఆ తండ్రికి సాక్షాత్ శంకరుడి మహత్తు చూసే అదృష్టం లేదేమో, అంతవరకే ఉంది, వారు కాలం చేశారు. ఆ తర్వాత 5వ సంవత్సరంలో వాళ్ళ అమ్మగారి దగ్గరుండి మహనీయుల చేత ఉపనయనం చేయించారు. ఆ ఉపనయనం చేశాక ఇంకా గురుకులంలో ఉండి 3 సంవత్సరాల పాటు వేదాధ్యయనం అవన్నీ చేసి వేదాంగాల్ని, ఉపనిషత్తుల్ని అన్నిటిల్ని అవపోషణ పట్టేసిన మహానుభావుడు. ఎందుకంటే ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అంటాం కదా, మరి అలాంటి ఈశ్వరుడే కిందకి దిగి వస్తే ఆయనకి నేర్పాల్సిన అవసరం ఏముంది? ఊరికే లాంఛనప్రాయంగా వెళ్ళి నేర్చుకున్నారు తప్ప అవన్నీ ఆయనకి కరతలామలకం అయిపోయాయి.